Hello, welcome to my channel, this is A K. ఈరోజు నేను ఒక టేస్టీ హెల్దీ రెసిపీని చూపించబోతున్నాను. సో ఈ హెల్దీ టేస్టీ లడ్డూను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఈ లడ్డూతో చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. పిల్లలకి కానీ ఆడవాళ్ళలో వచ్చే ప్రాబ్లమ్స్కి కూడా చెక్ పెట్టవచ్చు. ఇలాంటి లడ్డూలు డైలీ ఒకటి తింటే చాలా హెల్త్కి మంచిది. సో ఈ టేస్టీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూద్దామా. ఒక ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో హాఫ్ కప్పు అవిసెలు, హాఫ్ కప్పు నువ్వులు వేసుకోవాలి. లైట్గా వేయించుకోవాలి, ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. చిటపటలాడేంత వరకు వేయించేసుకొని అది చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని చల్లారగానే మిక్స్ పట్టుకోవాలి, సరిపోతుంది. ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు, ఓకేనా. అవి మిక్స్ పట్టేసుకొని చల్లారాక మిక్స్ పట్టుకోండి. వేడివేడిగా ఉన్నప్పుడు అవసరం లేదు, మరీ మెత్తగా ఏం అవసరం లేదు, కొంచెం బరక బరకగా పట్టుకుంటే సరిపోతుంది. సో దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని అదే బౌల్లో ఒక కప్పు మన పుట్నాల పప్పు అంటాం కదా, అది ఒక కప్పు బెల్లం. స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు రెండు కప్పులు తీసుకోవచ్చు బెల్లాన్ని. స్వీట్ తక్కువగా తినే వాళ్ళకు ఒక కప్పు చాలు. స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే టూ కప్స్. ఎందుకంటే మనం హాఫ్ కప్పు అవిసెలు, హాఫ్ కప్పు నువ్వులు అంటే అది వన్ కప్ అయింది, అండ్ పుట్నాలు వన్ కప్పు కదా, సో కంప్లీట్గా టూ కప్స్ అయ్యాయి. సో బెల్లము టూ కప్స్కి వన్ కప్పు బెల్లం యూస్ చేస్తున్నాం. కావాలి అనుకుంటే మీరు ఎక్కువ కావాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం అయినా యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఓవర్ స్వీట్ కావాలి అనుకుంటే టూ కప్స్ అయినా యూస్ చేసుకోవచ్చు ఈక్వల్గా. బట్ నా మా నాకు స్వీట్నెస్కి వన్ కప్ సరిపోతుంది. సో అది అందులో పుట్నాల పప్పుతో పాటు మిక్స్ చేశాను. మిక్స్ చేసి అంతా పౌడర్ అంతా మిక్స్ చేసుకున్నాను. సో ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్ అంతా గీ వేసుకొని మనకు డ్రై ఫ్రూట్స్ ఏమేం కావాలి అనుకుంటే అవి వేసుకోవచ్చు. నేను ఓన్లీ బాదం, pumpkin seeds, watermelon seeds మాత్రమే వేసాను. మీరు కావాలి అనుకుంటే ఇంకా కాజు, వాల్నట్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఈ లడ్డుకి ఓన్లీ ఇవి మాత్రమే టేస్టీగా ఉంటాయి. సో అందుకని ఇవే యాడ్ చేశాను, సరిపోతుంది. ఇంత ఇంకా మనం ఇన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నాం కాబట్టి సరిపోతుంది. సో ఈ లడ్డూతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మెయిన్గా చెప్పాలంటే ఆడవాళ్ళలో వచ్చే, లేడీస్లో వచ్చే పీరియడ్స్ టైంలో వచ్చే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్కి చెక్ పెట్టొచ్చు. డైలీ వన్ లడ్డు తిన్నారనుకోండి, వన్ మంత్ కంటిన్యూగా తింటే ఖచ్చితంగా ఈ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే ఇందులో మనం అవిసెలు, నువ్వులు కూడా యూస్ చేస్తున్నాం కాబట్టి అవిసెలతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా. అందుకని ఆ ప్రాబ్లం ఇష్యూ ఉన్న వాళ్ళు ఇది ఖచ్చితంగా డైలీ వన్ లడ్డు తీసుకుంటే మంచిది. సో ఆ డ్రై ఫ్రూట్స్లో కొన్ని ఒక టూ స్పూన్స్ అని నువ్వులు కూడా వేసుకుంటున్నాను. తర్వాత అవన్నీ కొంచెం ఆ గీలో వేగాక ఇప్పుడు మనం మిక్స్ పట్టుకున్న పౌడర్ అంతా మిక్స్ చేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసుకోండి. వన్ టూ మినిట్స్ అట్లా మిక్స్ చేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఏమీ అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువ ఫ్లేమ్ పెట్టేసి పెద్దగా పెట్టేసి ఎక్కువసేపు చేసామనుకోండి మాడిపోతుంది. అది మళ్ళీ కొంచెం అది చిక్కగా పువ్వు కూడా పడుతుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఒక వన్ టూ మినిట్స్ అట్లా కలిపేసుకొని దింపేసుకొని లడ్డు కట్టేసుకోవచ్చు, సరిపోతుంది. మీకు ఇలా వద్దు, ఇంకా ఈ పౌడర్ పుట్నాల పప్పుతో బెల్లాన్ని మేము మిక్స్ పట్టకూడదు మేము అనుకుంటే మీరు కొంచెం లైట్గా పాకం కట్టేసుకొని అందులో ఇవన్నీ యాడ్ చేసుకుని కూడా లడ్డు కట్టుకోవచ్చు. పాకం కట్టడం వల్ల ఏంటంటే కొందరికి ఎంత పాకం కట్టాలో తెలియదు కాబట్టి ఆ పాకం కొంచెం థిక్నెస్ ఎక్కువైపోయింది అనుకోండి, చెక్కీలాగా లడ్డూలు గట్టి పడిపోతాయి, తినడం కష్టంగా ఉంటుంది. సో అందుకని నేను పాకం కట్టలేదు, ఇందులోనే మిక్స్ చేసుకున్నాను. ఎందుకంటే మనం ఎలాగో వేడి చేసినప్పుడు అది బెల్లం కరుగుతుంది, చిక్కగా అయిపోతుంది, లడ్డు కట్టడానికి ఈజీగా వచ్చేస్తుంది. అలా లడ్డు కట్టడానికి ఇలా పొడి కూడా రానప్పుడు మనం ఏం చేయాలంటే ఒక టూ స్పూన్స్ అంతా బెల్లం పాకాన్ని, వేడివేడిగా ఉన్న బెల్లం పాకాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక చిన్న ముక్కని వాటర్లో కరిగించేసుకొని హాట్ వాటర్లో కొంచెం కొంచెం వేడి చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. మరీ అది పాకం అంటే చిక్కబడేంత వరకు, తీగ వచ్చేంత వరకు కట్టాల్సిన పని లేదు. కొంచెం లైట్గా అది ఉడికితే సరిపోతుంది. అలా ఉడికినప్పుడు ఒక టూ స్పూన్స్ దీంట్లో వేసేసుకోండి, ఈజీగా లడ్డు కట్టేస్తారు. మాకు పొడి పొడిగా కట్టడం రాదు, లడ్డు విరిగిపోతుంది అనుకుంటే అలా చేసుకోండి. కానీ బెల్లాన్ని మనం కంప్లీట్గా ఇలా మిక్స్ పట్టకుండా కంప్లీట్గా పాకం కట్టి ఆ తీగ పాకం వచ్చేంత వరకు అట్లా కట్టుకొని వేసుకున్నారనుకోండి, లడ్డూలు చాలా గట్టిగా అవుతాయి, పిల్లలు కూడా తినడం కష్టంగా ఉంటుంది, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా. సో అలా చేయకండి, ఇలాగే పట్టుకోండి. కావాలి ఇలా పట్టను అనుకుంటే అలా చేసుకోండి. ఒక టూ స్పూన్స్ అంతా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇదిగో చూసారా, ఇలా అయిపోతుంది కొంచెం వేగినంత వరకు. లేదంటే మీకు ఇంకా ఇంకా థిక్నెస్ కావాలి లడ్డు కట్టుకోవడానికి అనుకుంటే అది టూ స్పూన్స్ అంతా వేసుకోండి. ఒక చిన్న ముక్కను కరిగించుకుంటే వాటర్లో వేసేసుకొని హాట్ వాటర్లో స్టవ్ పైన పెట్టి కరిగించుకొని వేసుకోండి చాలు. తీగ పాకం ఏమో అవసరం లేదు. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను హెల్తీ రెసిపీస్ షేర్ చేస్తూ ఉంటాను. సో మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదా తెలుస్తుంది అది మీరు చేశారా చూసారా లేదా అనేది. సో అందుకని ట్రై చేసి చూడండి. హెల్దీ లడ్డు, దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లలకు కూడా ఇమ్యూనిటీ పెరుగుతుంది. డైలీ మార్నింగ్ ఒకటి వాళ్ళకి పెట్టామనుకోండి, వాళ్ళ ఇమ్యూనిటీ పెరుగుతుంది. సో ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా వాళ్ళు హెల్తీగా ఉంటారు. చూసారు కదా, మన హెల్దీ టేస్టీ లడ్డు రెడీ అయిపోయింది. సో లేడీస్లో లేడీస్కి అయితే చాలా మంచిది. ఆ పిల్లలకు కానీ ఆడవాళ్ళకి కానీ ఎవరికైనా ఈ లడ్డు డైలీ మార్నింగ్ ఒకటి తింటే ఆల్ టైప్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయి. సో అందుకని ఇంకా వేరే స్వీట్స్ అవి ట్రై చేయకుండా ఇలాంటి హెల్దీ లడ్డూలు ట్రై చేస్తే మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అండ్ ఒక స్వీట్ తిన్నట్టుగా కూడా ఉంటుంది కదా. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.
Laddu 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 is ready.
కదా వాడిని దాన్ని బయట పెట్టు, వాడు వచ్చినప్పుడు
Wait wait wait, నేనే తినిపిస్తాను.
already అశోక్ వీడియో పంపినావు కదా.
కష్టపడి చేసింది నువ్వు తినడానికి కాదు, నేను తినిపించడానికి. తనై వంట నీకోసమే చేశాను. పిచ్చోడా లడ్డు పిచ్చోడా.
Yummy.
Who want this?
సంబంధం లేదురా, Howrah
D. I want.
Howrah గారు
<laughs>
మనం హౌరా.
Okay.